Hi hello guys, welcome back to my channel. First time కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ subscribe చేసుకోండి, లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. కరెక్ట్గా మేము 2:30కి అయితే లెగిసి ఫ్రెష్ అయ్యేటప్పటికి 3 అయిందనమాట. సో మేమైతే కాలువలో దీపాలు వదులుదామని చెప్పేసి లెగిసాము, ఎందుకంటే కార్తీక సోమవారం కదా. సో మా అమ్మ అయితే కాలువ దగ్గరకు వచ్చేసామన్నమాట. మా అమ్మ అయితే ముగ్గులు పెడుతుంది, అందులో ఒత్తులు అయితే సదిరేస్తున్నాం అనమాట. 365 ఒత్తులు అండ్ 5 ఒత్తులు వెలిగిస్తారు కదా కాలువ దగ్గర. సో అన్నీ సదిరేసి వినాయకుడిని చేసేసుకొని గౌరీదేవిని చేసుకొని డబ్బులు పెట్టేసి అక్షంతలు వేసి బొట్టు పెట్టి అండ్ పువ్వులు పెట్టి 365 ఒత్తులు 5 ఒత్తులు అయితే వెలిగించేసామన్నమాట. ఫైనల్గా అయితే వెలిగించేసాము. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, లాస్ట్ వీక్ అనుకున్నాము, బట్ కుదరలేదనమాట. ఈ వీక్ అయితే కుదిరింది. ఫైనల్గా అయితే వెలిగించేసామన్నమాట. మా అమ్మ, నేను, మా చెల్లి. ఇంకా వెలిగించేసిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసుకొని హారతి ఇచ్చేసి ఇంకా అన్నీ చేసుకుంటాం కదా. 3 సార్లు అక్షింతలు వాటర్ వేసుకుని తిరిగేసి ఇంకా దీపాలు అయితే కాలువలో వదిలేసామన్నమాట. మా సైడ్ అయితే కాలువలో కూడా 360 ఎత్తులు కూడా వదులుతారనమాట. కొంతమంది అయితే శివాలయాలలో కదా వదులుతారు. ఫైనల్గా అయితే మాదైతే కాలువ దగ్గర పూజ అయితే అయిపోయిందనమాట. ఇంకెవరు లేరు, మేము వెళ్ళేటప్పటికి కొంచెం ఖాళీగానే ఉంది. అండ్ మేము వదిలేటప్పటికి జనాలు అయితే వస్తున్నారనమాట. ఎందుకంటే అప్పుడే కరెక్ట్గా 3:30 అవుతుంది. సో ఇంక అందరు లెగిసిపోతారు కదా, ఫాస్ట్గా అయిపోవాలని చెప్పేసి సో అందరు వచ్చేస్తున్నారు. మేమైతే దీపాలు అయితే వదిలేసామన్నమాట. అండ్ కొబ్బరికాయ చిప్ప మొత్తం మేము దేవుడి దగ్గర పెట్టుకున్న కాలువలు వదిలేసి వచ్చేసామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మా కాలువ పక్కనే మా గ్రామ దేవత గుడి ఉంటుందన్నమాట, అరవాలమ్మ తల్లి. ఇక్కడ కూడా దండం పెట్టుకున్నాము. నార్మల్గానే ఎక్కడ పెట్టుకుంటాము, ముగ్గు వేసి పసుపు కుంకుమ వేసి వినాయకుడిని చేసి అట్టుపళ్ళు పెట్టి ఇట్లా దండం పెట్టుకుంటాం. మేమైతే దీపాలు అయితే ఇక్కడ కూడా పెట్టేసామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి పక్కన అయ్యప్ప స్వామి గుడి ఉంటుందన్నమాట. అయ్యప్పలు అయితే వస్తున్నారు, ఎందుకంటే పూజ ఉంటుంది కదా, పూజ చేయించుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వస్తున్నారనమాట. పక్కనేమో దుర్గమ్మ తల్లి, పక్కనేమో సాయిబాబా అనమాట. లోపల పెట్టనివ్వరు, ఓన్లీ మెట్ల దగ్గరేనమాట. సో మెట్ల దగ్గర కూడా పెట్టేసి ఇంకొచ్చేసాం బయటికి. అండ్ రాగి చెట్టుకి అయితే వచ్చేసామన్నమాట. రాగి చెట్టు దగ్గరికి అయితే వచ్చాము, ఎందుకంటే రాగి చెట్టుని ముట్టుకోకూడదు, ఓన్లీ సాటర్డే మాటలే ముట్టుకోవాలన్నమాట. రాగి చెట్టు ఒక్కసారి ప్రదక్షిణ చేస్తే 108 సార్లు కాశీ వెళ్ళినట్టు లెక్క అంట. సో ప్రదక్షిణాలు చేస్తున్నాము. అండ్ మా అమ్మ అయితే ముగ్గులు పెడుతుంది, దీపాలన్నీ రెడీ చేసింది అనమాట. ఇక్కడ కూడా దీపాలన్నీ రెడీ చేసుకున్నాము. చాలామంది వస్తున్నారు, బిజీ బిజీగా ఉందన్నమాట. ఫైనల్గా శివాలయంకి వెళ్ళి అక్కడ కూడా 365 ఒత్తులు వెలిగించేసి బియ్యం ఇస్తారు కదా, ఏదో అంటారు వీటిని, నాకు తెలియదు. బియ్యము ఒక వెజిటేబుల్ కందిపప్పు ఇస్తారు దానం కింద. సో అవి కూడా ఇచ్చేసి మళ్ళీ దీపారాధన చేసుకున్నాం అనమాట. ఇక్కడ శివలింగం ఉంటుంది, చిన్న శివలింగం. బయట జనం చూసారు ఎంతమంది ఉన్నారో. కాళ్ళ దగ్గర మానేసి ఇంకా శివాలయం దగ్గర దండాలు పెట్టుకుంటున్నట్టున్నారు. కాళ్ళ దగ్గర అయితే జనాలు ఎవరు లేరు, ఓన్లీ శివాలయం దగ్గర అయితే జనాలు ఉన్నారనమాట. ఇది మా గుడి అయితే ఇలా ఉంటుందన్నమాట. మీరు కార్తీక సోమవారాలు చేస్తారో లేదో కామెంట్ చేసేయండి. మేమైతే కార్తీక సోమవారాలు చేస్తామన్నమాట. రాగానే ఇంటికాడ కూడా దండం పెట్టేసుకుని తులసమ్మ కూడా దగ్గర దండం పెట్టేసుకున్నాము. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ subscribe చేసుకుని లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్.